హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Narayana Telugu television. Jaganmohan Reddy గారు ఐప్యాక్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ టీంకి విశేష చెప్పడానికి వచ్చి చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. సో ఆయన వ్యాఖ్యలో ప్రధానంగా తీసుకోవాల్సింది ఏంటంటే, గతంలో కంటే ఈసారి భారీగా మనం ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు గెలవబోతున్నాం అనేది ప్రధానంగా మాట్లాడారు. రెండో పాయింట్ కూడా ప్రశాంత్ కిషోర్ గురించి కూడా కామెంట్ చేయడం జరిగింది. ఒక పాయింట్ వచ్చేసరికి రెండు వేల పంతొమ్మిది కంటే రెండు వేల ఇరవై నాలుగులో అటు అసెంబ్లీ అసెంబ్లీ కానీ పార్ పార్లమెంట్ సీటు కానీ మనం అత్యధికంగా గెలవబోతున్నాం అనే మాట వెనక కారణం ఆయన హండ్రెడ్ పర్సెంట్ నమ్మిన అంశాలు రెండుగా కనపడుతున్నాయి. ఒకటేంటంటే ఆయన పరిపాలన మీద ఆయన పూర్తి స్థాయిలో నమ్మకం ఉన్నారు. రెండోది ఏంటంటే కూటమి కూటమిలోని పార్టీల మధ్య క్రెడిబిలిటీని ఆయన పెద్దగా నమ్ముతున్నట్లుగా కనపడట్లేదు. సో సో కాబట్టి ఏంటంటే ఆయన వ్యతిరేకతని వెల్ఫేర్ స్కీమ్స్ డామినేట్ చేశాయి అనేది ఆయన బలంగా నమ్ముతున్నట్టుగా కనపడుతుంది. రెండో పాయింట్ ఏంటంటే ప్రశాంత్ కిషోర్ గతంలో చేసిన వ్యాఖ్యలకు సంబంధించి గతంలో నూట యాభై ఒక సీట్లు వస్తాయంటే ప్రశాంత్ కిషోర్ నమ్మలేదు. ప్రశాంత్ కిషోర్ గతంలో మాట్లాడిన మాటలకు సంబంధించి ఒక సమాధానం అనేది ఐప్యాక్ టీమ్ మీటింగ్లో ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ప్రధానంగా ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్లో ఆ స్థాయిలో వాళ్ళ కేడర్కి కానీ ఆ పార్టీ యొక్క శ్రేణులకు కానీ ఏంటంటే ఒక మంచి కాన్ఫిడెన్స్ ఇచ్చాయి, ఒక మంచి బూస్ట్ ఇచ్చాయి. ఆయన అయితే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మంచి కాన్ఫిడెంట్తోనే రెండు వేల ఇరవై నాలుగు పోలింగ్ మీద మంచి కాన్ఫిడెంట్గానే ఉన్నారు. అదేవిధంగా దేశం అనేది ఆశ్చర్యపోతుంది, జూన్ నాలుగో తారీఖున ఎన్నికల రిజల్ట్ చూసి దేశం కూడా మన వైపు తిరిగి చూస్తుంది అనే స్థాయిలో ఆయన కాన్ఫిడెన్స్ అనేది ఉంది. చూడాలి మరి ఆయన కాన్ఫిడెన్స్ అనేది నిజమవుతుందా, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తుందా అనేది జూన్ నాలుగో తారీఖు తేలనుంది. Thank you thank you very much.